సరిగ్గా కొన్ని రోజుల క్రితం చాట్ జీపీటీని తయారు చేసిన ఓపెన్ ఏఐ కంపెనీ ఫౌండర్స్లలో ఒకడైన శామ్ ఆల్ట్మన్ మన ఇండియాకు వచ్చాడు. వాడితో మన దేశంలోని చాలామంది టెక్ ఫౌండర్స్ ఒక ప్రశ్నను అడిగారు. అది ఏమి అంటే, చాట్ జీపీటీ లాంటి ఒక ఏఐ టూల్ని ఇండియా తయారు చేయలేదని మీరు అనుకుంటున్నారా అని. దానికి వాడు చెప్పిన సమాధానం, చాట్ జీపీటీని తయారు చేయడానికి అమెరికాకి కొన్ని వేల కోట్ల రూపాయల ఖర్చు అయిందని, ఎంతో టాలెంట్ ఉన్న కొన్ని వందల మంది కొన్ని సంవత్సరాలు కష్టపడితే వచ్చిన రిజల్ట్ చాట్ జీపీటీ అని, ఇలాంటి ఒక టెక్నాలజీని తయారు చేయడానికి ఇండియా వద్ద తగిన ఫండ్స్ కానీ, టెక్నాలజీ కానీ, ఎంప్లాయీస్ కానీ లేరు అని, ఇలాంటి వాటిలో అమెరికాతో ఇండియా ఎప్పుడూ పోటీ పడలేదని, ఇండియానే కాదు ప్రపంచంలో ఏ దేశమైనా అమెరికాతో పోటీ పడలేదని వాడు చాలా తలపొగరుగా సమాధానం చెప్పాడు. ఇది జరిగిన తర్వాత సరిగ్గా కొన్ని వారాల క్రితం చైనా డీప్ సీక్ అనే ఒక ఏఐని లాంచ్ చేసింది. దీని దెబ్బకి అమెరికా స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయింది. కొన్ని లక్షల కోట్ల సంపద నష్టపోయింది. అమెరికా టెక్ కంపెనీలన్నిటికీ నిద్ర లేకుండా పోయింది. ఇంతలా ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన డీప్ సీక్ AI ఎలా తయారు చేశారు? అసలు అమెరికా మార్కెట్ కుప్పకూలిపోయేంత ఇందులో ఏముంది? దీనివల్ల ఇండియాకి ఏమన్నా ప్రమాదమా? అసలు ఇలాంటి వాటిని ఇండియా ఎందుకు తయారు చేయలేదు? అసలు తయారు చేయగలదా లేదా అనే ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో చెప్పాను. కనుక ఈ వీడియోని చివరి వరకు చూడండి, ప్రతిదీ మీకు అర్థమవుతుంది. డీప్ సీక్ అంటే ఒక ai టూల్, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని అంటారు. తెలుగులో కృత్రిమ మేధస్సు అని అర్థం వస్తుంది. అంటే అచ్చం మనుషుల్లాగే కంప్యూటర్స్ మరియు మెషిన్స్ ఆలోచించి పనులు చేయడాన్ని కృత్రిమ మేధస్సు లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని అంటారు. ఉదాహరణకి మనం ఇంట్లోకి వచ్చినప్పుడు లైట్స్, ఫ్యాన్స్ మరియు ఏసీలు వాటికంతటే అవే ఆన్ అయ్యి మనం లేనప్పుడు ఆగిపోవడం, వాషింగ్ మిషన్లో బట్టల క్వాలిటీని బట్టి ఆటోమేటిక్గా అవే సెట్టింగ్స్ ఆన్ చేసుకొని బట్టలు ఉతకడం, ఇలాంటి ఎన్నో పనులను మనుషుల అవసరం లేకుండా కొన్ని మెషిన్స్ అవే చేసుకోవడాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని అంటారు. ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్న ai టూల్స్ అంటే చాట్ జీపీటీ, జెమినీ ai ఇలాంటివి. ఈ ఏఐని ఉపయోగించి పైన చెప్పిన పనులే కాదు, ఇంకా చాలా చాలా పనులే చేస్తాము. ఏమైనా ప్రశ్నలకు సమాధానం తెలియకపోతే చాట్ జీపీటీని అడిగినప్పుడు మనకు కావలసిన సమాధానం ఇవ్వడం చూస్తూనే ఉన్నాము. ఈ ఏఐలు మూడు రకాలు: నారో ai, జనరల్ ai అని, సూపర్ ai అని మూడు రకాలుగా విభజించబడింది. నారో ai అంటే మనం గూగుల్ని ఏమన్నా అడిగినప్పుడు వచ్చే లేడీ ఆపరేటర్ వాయిస్, ఏదైనా కస్టమర్ కేర్కి కాల్ చేసినప్పుడు ముందుగా మనకు వినిపించే లేడీ వాయిస్ లాంటివి. ఇవి కేవలం మనం నేర్పిన కొన్ని ప్రోగ్రామ్స్ మాత్రమే చేయగలవు. జనరల్ ai అంటే మనతో సమానంగా అన్ని పనులు చేస్తాయి, అంటే రోబోట్స్ లాంటివి. ఇలా చెయ్యాలి అంటే వీటిని ముందుగానే ప్రోగ్రామ్ చేయాలి. ఇవి కేవలం ప్రోగ్రామ్ చేయబడిన పనులు మాత్రమే చేస్తాయి, సొంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోలేవు. ఇక మూడోది సూపర్ ai, అంటే అచ్చం మనిషిలాగే ఆలోచిస్తూ సొంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటుంది. దీనికి మనిషి కంటే చాలా ఎక్కువ తెలివితేటలు ఉంటాయి. ఇప్పుడు మనం వాడుతున్న చాట్ జీపీటీ ఒక ఉదాహరణ.
2015లో ఓపెన్ ఏఐ అనే ఒక సంస్థని ఎలాన్ మస్క్ మరియు శామ్ ఆల్ట్మన్ కో ఫౌండర్స్గా స్థాపించారు. మొదట్లో ఇది ఒక నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్. తర్వాత 2019లో ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ అయ్యింది. దీనికి శామ్ ఆల్ట్మన్ సీఈఓగా వ్యవహరిస్తున్నారు. ఈ సంస్థ 2022లో చాట్ జీపీటీ అనే ఒక AI టూల్ని మార్కెట్లోకి ఇంట్రడ్యూస్ చేసింది. ఇది అప్పట్లో ఒక సంచలనం. అచ్చం మనిషిలాగే ఆలోచిస్తూ మనిషికి కావాల్సిన సమాధానాలు ఇచ్చేది. ఉదాహరణకి మన దేశంలో ఎంతో కష్టమైన సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్లో అడిగే ప్రశ్నలకి ఎన్నో సంవత్సరాల నుండి చదివే వారికి కూడా కొన్ని నిమిషాలు ఆలోచించి సమాధానం చెప్పగలరు. కానీ చాట్ జీపీటీ మాత్రం కేవలం కొన్ని సెకండ్స్లోనే మనకంటే ఖచ్చితంగా సమాధానం ఇస్తుంది. అంతేకాదు, అచ్చం మనిషిలాగే పాటలు, కవితలు రాస్తుంది. మన మైండ్లో ఊహలకు తగ్గట్లు ఇమేజెస్ కూడా సృష్టించి ఇస్తుంది. ఎంతోమంది సాఫ్ట్వేర్ ప్రోగ్రామర్లు నేడు చాట్ జీపీటీని ఉపయోగించి కోడ్స్ రాస్తున్నారు. అచ్చం ఇలాంటిదే డీప్ సీక్ AI tool కూడా. ఈ డీప్ సీక్ని చైనా దేశానికి చెందిన ఒక కంపెనీ తయారు చేసింది. 2023లో చైనాలో ఏర్పాటైన డీప్సీక్ r1 అనే ఒక స్టార్టప్ కంపెనీ అమెరికాకి చెందిన చాట్ జీపీటీని తలదన్నేలా డీప్ సీక్ని డెవలప్ చేసింది. చాట్ జీపీటీని తయారు చేయడానికి ఏకంగా 1000 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. కానీ డీప్ సీక్ని కేవలం 50 కోట్ల రూపాయల ఖర్చుతో మాత్రమే తయారు చేశారు. చాట్ జీపీటీలో మనకు కేవలం కొన్ని టూల్స్ మాత్రమే ఫ్రీగా దొరుకుతాయి. మిగతా వాటిని ఉపయోగించాలంటే ఒక నెలకి 2000 రూపాయల సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. కానీ డీప్ సీక్లో అలా ఏం లేదు, అన్నీ ఫ్రీగానే మనం వాడుకోవచ్చు. డీప్ సీక్ని చైనా కేవలం 2025 జనవరి నెలలోనే, అంటే కొన్ని వారాల కిందటే మార్కెట్లోకి లాంచ్ చేసింది. కానీ దీని బీభత్సం ఎలా ఉంది అంటే ఏకంగా అమెరికా స్టాక్ మార్కెట్ $2 ట్రిలియన్ డబ్బుని నష్టపోయేలా చేసింది. అమెరికా స్టాక్ మార్కెట్కి డీప్ సీక్కి సంబంధం ఏమిటి అనుకుంటున్నారా? అయితే దీన్ని కొంచెం క్లియర్గా చెప్తాను వినండి. చాట్ జీపీటీని తయారు చేయడానికి ఎలాన్ మస్క్ మరియు శామ్ ఆల్ట్మన్ ఇద్దరు అమెరికాకే చెందిన ఎన్విడియా అనే కంపెనీ తయారు చేసే అడ్వాన్స్డ్ చిప్స్ని వాడి చాట్ జీపీటీని తయారు చేశారు. ఆ తర్వాత చాట్ జీపీటీ లాంటి మరో టూల్ని వేరే ఏ దేశం తయారు చేయవద్దని ఎన్విడియా కంపెనీ తయారు చేసే అడ్వాన్స్డ్ చిప్స్ని మరో దేశం కొనకుండా షరతులు విధించారు. అంతకంటే తక్కువ స్ట్రెంగ్త్ ఉన్న చిప్స్ను మాత్రమే వేరే దేశాలకి ఎగుమతి చేసేవారు. కానీ చాట్ జీపీటీ మార్కెట్లోకి వచ్చాక ఈ రకమైన AI టూల్స్ వాడే పెద్ద పెద్ద అమెరికా కంపెనీలైన యాపిల్, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టారు. ఈ కంపెనీల షేర్లు అమాంతం పెరిగిపోయాయి. కేవలం చిప్స్ తయారు చేసే ఎన్విడియా కంపెనీ షేర్లు $13 నుండి ఏకంగా $150 వరకు వచ్చిందంటే చూసుకోవచ్చు మార్కెట్లో చాట్ జీపీటీ ప్రభావం ఎంతలా ఉండేదో. కానీ కేవలం కొన్ని వారాల కిందట లాంచ్ అయిన డీప్సీక్ ఏఐకి వినియోగదారుల్లో ఫీడ్బ్యాక్ బాగా రావడంతో అక్కడ పెట్టిన పెట్టుబడులన్నీ దెబ్బకి వెనక్కి రావడం మొదలైంది. దీంతో కేవలం ఒక్క వారంలోనే అమెరికా స్టాక్ మార్కెట్ $2 ట్రిలియన్ డబ్బు అంటే 190 లక్షల కోట్ల రూపాయలు నష్టపోయింది. దీని దెబ్బకి యాపిల్, మైక్రోసాఫ్ట్, ఫేస్బుక్, ఎన్విడియా లాంటి టెక్ దిగ్గజాలకు లక్షల కోట్ల నష్టం వచ్చింది. ఇక్కడ ఒక చిన్న కామెడీ అంటే డీప్ సీక్ తయారు చేయడానికి నిషేధం లేని ఎన్విడియా చిప్స్నే చైనా కూడా వాడి చాట్ జీపీటీ కంటే బలమైన డీప్ సీక్ని తయారు చేసింది.
కానీ ఈ డీప్ సీక్ యొక్క ప్రభావం ఇండియన్ స్టాక్ మార్కెట్ మీద పడే అవకాశం లేదు. ఎందుకంటే అమెరికా స్టాక్ మార్కెట్ అంతా టెక్ రంగానికి సంబంధించిన కంపెనీలు అంటే యాపిల్, మైక్రోసాఫ్ట్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లకు చెందిన మెటా, ఆల్ఫాబెట్, ఎన్విడియా లాంటి టెక్ కంపెనీలకే పెట్టుబడులు వస్తాయి. అమెరికా స్టాక్ మార్కెట్లో మూడొంతులు ఇలాంటి కంపెనీల నుండే వాటా ఎక్కువగా ఉంటుంది. అందువలన డీప్ సీక్ అమెరికా మార్కెట్లోకి లాంచ్ అవ్వగానే మొత్తం కుప్పకూలింది. కానీ ఇండియన్ స్టాక్ మార్కెట్లో షేర్లు ఎక్కువగా బ్యాంకింగ్, ఫార్మా, ఆటోమొబైల్ రంగాల నుండి వస్తాయి. ఆ తర్వాత స్థానంలో IT కంపెనీల నుండి ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. డీప్ సీక్ వల్ల IT పరిశ్రమ దెబ్బతిన్నా మిగతా రంగాల నుండి వచ్చే పెట్టుబడి వలన ఇండియన్ స్టాక్ మార్కెట్ నష్టపోకుండా స్థిరంగా ఉంటూ వస్తుంది. కాబట్టి ఈ డీప్ సీక్ వల్ల మనకు వచ్చే ఇబ్బంది అంతగా లేదు. సో మనం హ్యాపీగా ఉండవచ్చు. కానీ ఇక్కడ డీప్ సీక్, చాట్ జీపీటీ లాంటి AI టూల్స్ని ఇండియా డెవలప్ చేయలేదా అంటే ఇండియా చేయగలదు. ఇండియన్ టెకీలలో ఆ మాత్రం తెలివితేటలు లేవని కాదు. మొదటి నుండి మన దేశంలో టెక్ రంగానికి నిధులు తక్కువగా కేటాయిస్తున్నారు. దీనివలన ఇలాంటి వాటిని డెవలప్ చేయడానికి సరైన నిధులు మన వాళ్ళ దగ్గర ఉండట్లేదు. అమెరికా టెక్ రంగం అంతలా అభివృద్ధి చెందుతూ వస్తుందంటే అక్కడ స్థిరపడిన మన భారతీయుల టెకీల పుణ్యమే. మన ప్రభుత్వం ఇలాంటి వాటిని ప్రోత్సహించకపోవడంతో మన వాళ్ళు ఇక్కడ నుండి అక్కడికి వలస వెళ్ళి అక్కడ ప్రభుత్వాలకి ఉపయోగపడుతున్నారు. మన దేశంలో ఎంతసేపు ఉన్నా ఓట్లు ఎలా సంపాదించాలి, ఓట్లు సంపాదించాలి అంటే ఏం చేయాలి, అధికారంలోకి వచ్చాక ఎలా సంపాదించుకోవాలి లాంటి వాటి మీదనే దృష్టి పెడుతున్నారు. కానీ ఇలాంటి వాటి మీద అసలు పెట్టట్లేదు. అందుకే చాట్ జీపీటీని డెవలప్ చేసిన చాట్ జీపీటీ కో ఫౌండర్ మరియు CEO అయిన శామ్ ఆల్ట్మన్ ఇండియాకు వచ్చి ఇండియాకి అంత సీన్ లేదు అని అర్థం వచ్చేలా అన్నాడు. ఆ మాటలు భారతీయుల టెక్కీలకు కోపం తెప్పించినప్పటికీ చాట్ జీపీటీ లాంటి ఒక AI టూల్ని డెవలప్ చేసే ప్రయత్నాల్లో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. సో ఇది గైస్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ ఆల్లో ఉంచుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే కింద కమెంట్స్లో మెన్షన్ చేయండి. ఆ టాపిక్ మీద వీడియో చేస్తాను. ఇంకో వీడియోలో ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. Until then sign in, bye bye.